అవని వాళ్ళ ఇంటికైతే పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి మీ ఇంట్లో ఏదో దొంగతనం జరిగిందని మేము విన్నాము, ఎక్కడ జరిగింది అని చెప్పి పోలీసులు అయితే మొత్తం ఇంటిని చెక్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్షయ్ వాళ్ళ రూమ్కి అయితే వాళ్ళు వెళ్తారు. ఇక అదిగోండి అక్కడే లాకర్ ఉందని చెప్పి అక్షయ్ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఒక పెన్ డ్రైవ్ని చూసి ఇదేదో కొత్తగా దొరికింది పెన్ డ్రైవర్, ఇదేంటో చూడండి అని చెప్పి పోలీసులకు అంటూ ఇస్తూ ఉంటాడు అక్షయ్ వాళ్ళ నాన్న. ఇక ఆ పెన్ డ్రైవ్ని ఓపెన్ చేసి చూస్తారు. ఇంతలో అందులో ఉన్న ఒక అమ్మాయి ఇలా అంటూ ఉంటుంది, అక్షయ్ నన్ను ప్రేమించాడు, ప్రేమించి నన్ను మోసం చేశాడు, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ని, కానీ ఇప్పుడు అక్షయ్ ఏమో నన్ను కాదంటున్నాడు, నేను అందుకే చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాను, ఇదిగోండి సూసైడ్ చేసుకుంటున్నానని చెప్పి ఆ అమ్మాయి వీడియో తీసి ఆ వీడియోని పెన్ డ్రైవ్లో అక్కడ పెట్టేస్తుంది. ఇక అదంతా విని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అవని అక్షయ్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఎందుకు ఇలా జరిగింది, అసలు ఏం జరిగింది అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక ఇదంతా జరిగిన తర్వాత పోలీసులు అయితే ఇలా అంటూ ఉంటారు, ఈ ఈ ఎవిడెన్స్ కారణంగా మేము మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నాం, your under arrest అని చెప్పి అక్షయ్ని అక్కడి నుండి అయితే తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి పల్లవి, అవని, అక్షయ్ వాళ్ళ నాన్న, అక్షయ్ వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్షయ్ అక్షయ్ అంటూ వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా తెలిసి అవని అయితే ఏం చేయాలని చెప్పి కంగారు పడుతుంది. If you like this video please subscribe.